Welcome back to It's Me Prabhakar YouTube channel. ఈరోజు అయితే కోళ్ళ గురించి అయితే వ్లాగ్ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే మీకు తమ్నేల్ చూసే ఉంటారు. మా బ్రదర్ వాళ్ళు అయితే రీసెంట్గా స్టార్ట్ చేసారు ఈ కోళ్ళ ఫామ్, చూస్తారు కదా. ఇది అదే దీన్ని అయితే రీసెంట్గానే కన్స్ట్రక్ట్ చేసి దీన్ని అయితే స్టార్ట్ చేసారు. దీని యొక్క ప్రైస్ అయితే నార్మల్గా అయితే 30,000కి అయితే ఈ షెడ్ ఇదంతా వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందంట. సో ఇందులో అయితే ఒక 100 చిక్స్ అయితే ఫస్ట్ అయితే స్టార్ట్ చేసారు, చిన్న చిన్న పిల్లలు. సో తిరుపతి నుంచి తెప్పించారు ఈ పిల్లల్ని అయితే. వీటైతే ధర వచ్చేసి ఒకటైతే 120 రూపీస్ అట్లా పడిందంట ఒక పిల్లకి. ఇవి ఇట్లా వాతావరణం ఎట్లుంది ఇక్కడ ఎట్లుందని చెప్పేసి అయితే ఇప్పుడు చూపిస్తాను నేను మీకు.
ఇప్పుడైతే పిల్లలకైతే వాటర్ అయితే పోసిండు. వీటిలో వాటర్ పోసి దాని పోసి అయితే పెట్టేస్తాడు. మళ్ళీ తర్వాత వచ్చిన తర్వాతనైతే వీటిని అయితే బయటకు అయితే వదిలేసి అక్కడక్కడ అక్కడక్కడ దింపేస్తాడు అనమాట కోడి పిల్లల్ని.
ఏంటి 100 చిక్స్ అని చెప్పేసి పిల్లలు అయితే కొన్ని ఉన్నాయని చెప్పి అనుకుంటారా? అయితే పిల్లలు అయితే తీసుకొచ్చారు, ఒక 100 పిల్లలు అయితే తీసుకొచ్చారు ఫస్ట్. ఇవైతే చాలా ఒక 10 అట్లా డైలీ ఒక 10 అయితే అట్లా చచ్చిపోతున్నాయి పిల్లలు. ఏమైందేమో కానీ అన్ని మందులు అయితే కరెక్ట్గానే వాడుతున్నారు. సజెషన్స్ ఎవరైనా స్టార్ట్ చేసిన వాళ్ళు అయితే తీసుకొని అన్ని వాడుతురు. కానీ ఎందుకో మరి పిల్లలు అయితే చాలా వరకు అయితే చచ్చిపోయినాయి. అరౌండ్ లైక్ ఒక 50 పిల్లలు అట్లా చచ్చిపోయి ఉంటాయి. ఇప్పుడైతే ఒక 40-30 అట్లా ఉండొచ్చు. చూడవచ్చు, ఈ పిల్లలు అయితే ఇట్లే డల్లుగా ఉంటున్నాయి చాలా వరకు పిల్లలు. ఇప్పటికే చాలా వరకు చచ్చిపోయినాయి పిల్లలు అయితే. ఇట్లా ఇట్లా డల్లుగా ఉంటున్నాయి. కోటి అయితే కళ్ళల్లో పుండ్లు అవుతున్నాయి. మీకు కూడా ఏమైనా తెలిసి ఉంటే అయితే కామెంట్ చేయండి. వీళ్ళకి ఏమైనా మందులు వాడాలా లేకపోతే ఏంటిది అని చెప్పేసి చెప్పండి, కామెంట్ చేయండి. ఇది కొంతమంది ఉండి ఏమంటున్నారంటే వీటిని అయితే బయటకి ఇడవాలంటారు. అయినా బయటికి ఇడిచిన రోజు కూడా బయటకి ఇడిచేస్తారు, అట్లా ఇడిచినాం. కొంతమంది పరదలు అయితే మొత్తానికి అయితే తీసి పెట్టాలంటారు, ఎందుకంటే మొత్తం గాలి తగలాలి పిల్లలకి అని చెప్పేసి, చల్లగా ఉందని చెప్పేసి పరదలు అయితే వేస్తుండు. అయినా సరే ఇప్పుడైతే అట్లయితే ఇక చచ్చిపోతున్నాయి అన్నీ అయితే. నాకైతే ఇంతకుముందుకైతే ఏం ఎక్స్పీరియన్స్ లేదు దీని గురించి అయితే. మామూలుగా ఫోన్లో చూసి అయితే అందరి దగ్గర అయితే నేర్చుకొని ఇట్లయితే స్టార్ట్ చేసిండు ఫామ్ని. చిన్నగానే స్టార్ట్ చేసిండు. ఇదైతే మా బావి దగ్గర ఉంటుంది ఫాము. మా బర్రెలు కూడా అక్కడ సైడ్ ఉంటాయి, ఇక్కడ సైడ్ ఇవన్నీ ఉంటాయి. దీన్ని అయితే రీసెంట్గానే కన్స్ట్రక్ట్ చేసి దీని అయితే ప్లానింగ్ చేస్తుండు. బట్ అన్ఫార్చునేట్లీ అన్నీ అయితే చచ్చిపోతున్నాయి పిల్లలు అయితే. ఏమన్నా మీకు తెలిసిన సజెషన్స్ ఏమైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఇట్లా పిల్లలు అయితే రోజు రోజు చచ్చిపోతుంటే చూడబుద్ధి అయితే లేదు. కాబట్టి మీకు ఏమైనా తెలిసి ఉంటే మాత్రం సజెషన్స్ మాత్రం ఇవ్వండి. చూడొచ్చు, షెడ్ని అయితే ఇలా చేసిండు. ఇక్కడ ఇట్లయితే కన్స్ట్రక్ట్ చేసిండు దీన్ని అయితే. చిన్న మామూలుగా పైపులు పెట్టేసి అయితే దీన్ని అయితే ఇట్లా చేసి వీటి చుట్టూ అయితే జాలి వేసి చిన్న చేసిండు. అయితే ఇక్కడ అయితే ఇంత ముంగటనైతే బర్రెనైతే కట్టిద్దాం అనుకుండు. బట్ ఇక్కడ బర్రెకైతే ప్లేస్ సరిపోతలేదు, అందుకని చెప్పేసి బర్రెనైతే అక్కడ బయట కట్టేస్తాడు. చూడొచ్చు, ఇదే ప్లేస్ ఇట్లా ఉంటుంది ఇక.
ఇంకైతే ఇట్లుంది ఇక. ఇదే ఫాము నేను ఫస్ట్ చేపించిన కదా, ఒక 30,000 ఇది అయిపోయింది. పిల్లలకు ఒక 10,000 12,000 అయ్యి ఉంటాయి నార్మల్గా, ఎంత కాదని. ఇక దానిలో ఖర్చు అయితే 15,000 అట్లా దానాలకి మందులకి అయితే ఖర్చు అవుతుంటుంది. బట్ దానివల్ల ఏం ఇంకా లాభం లేదు ఆయనకి. చూడొచ్చు ఇక్కడ ఇది షెడ్. వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe చేసుకోండి. Thanks for watching.